చంద్రబాబు మీ దగ్గరికి వచ్చాను, మా బూత్ ఏజెంట్ ఆ రోజు మీతో మాట్లాడాను, మీరు హామీ ఇచ్చారు. హామీ ప్రకారంగా ఈ సంవత్సరంలో ఎన్ని చేసాం ఏంటన్నది కూడా మీకు వివరించి ఇచ్చాము. మీరు చెప్పమని రోజు సంవత్సర కాలంలో మీ ఇంటికి వచ్చి మీకు చేసే కార్యక్రమాలన్నీ కూడా మీకు వివరించడానికి మేము వచ్చాము. ఏమైనా సమస్య ఉంటే కూడా చెప్పండి, తప్పకుండా పరిష్కారం చేస్తారు. మరి ఇన్ఛార్జ్ గారు ఉన్నారు, కూటమి నాయకులు అందరూ కలిసి చేస్తారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారంగా ఖచ్చితంగా మీ ఇంటికి ఏదైతే ఇస్తానో అన్నీ కూడా జరుగుతుంది. జరిగి తీరుతాయి. మిగిలిన కూడా టైం అయిపోతుంది.
అన్ని మాట జరిగి తీరుతారు కదా.
అది కరెక్ట్. జూలై 2 నుంచి 30 రోజులుగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయమని చెప్పేసి మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు, పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు మరి ఇక్కడ ఉన్నటువంటి అనకాపల్లి నియోజకవర్గంలో అనకాపల్లి ఇన్ఛార్జ్ గారు పేర్ల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు, cluster incharges, unit incharge, booth incharge, గ్రామ శాఖ అధ్యక్షులు, అదే కేఎస్ఎస్లు అందరూ కలిపి తెలుగుదేశం కేడర్ అందరూ కలిపి ప్రతి ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళి ఈ యొక్క సుపరిపాలన మొదటి అడుగు ఒక్క సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి పనులన్నింటి గురించి కూడా ప్రతి వివరణ చేయాలని చెప్పేసి డోర్ టు డోర్ వెళ్ళి మా కార్యకర్తలందరూ కూడా వెళ్ళి ప్రతి ఇంటికి కూడా తలుపు తట్టి మాట్లాడి వాళ్ళ కష్ట సుఖాలన్నీ తెలుసుకొని మేము ఏదైతే సూపర్ 6 బాండ్స్ ఇచ్చామో ఆ బాండ్లన్నీ కూడా ఏదైతే కంప్లీట్ చేస్తున్నాం, ఏదైతే కంప్లీట్ చేయబోతున్నాం అన్న వివరాలు కూడా అన్ని పూర్తిగా చేసుకొని ఈరోజు తల్లికి వందనం ఖచ్చితంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల మంది కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడో నాకు తెలిసి 0.5% ఎక్కడో ఒకటి అర ఒక సాంకేతిక లోపాలు ఉన్నా అది కూడా సరిచేసి ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి ఒకేసారిగా 67 లక్షల మంది రాష్ట్రంలో ఇచ్చారంటే చాలా ఈ కూటమి ప్రభుత్వం తాలూకా ఘనత, చంద్రబాబు నాయుడు గారి తాలూకా కృషి. రెండోది మీకు అన్నదాత సుఖీభవ కూడా ఉంది. త్వరలోనే గతంలో ఇచ్చేసినటువంటి ఏదైతే మనం కూటమి ప్రభుత్వం 20,000 హామీ ఇచ్చిందో ఆ 20,000 రూపాయలు కూడా అతి త్వరలోనే 3 విడతలుగా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఇచ్చారో 2,000 3 విడతలుగా ఇచ్చే దానికి మరి మేము కూడా 14,000 జోడించి మా కూటమి ప్రభుత్వం మొత్తం 20,000 రూపాయలు కూడా అందుతాయి. ఈ నెలలోనే ఆ ప్రోగ్రాం ఉంటుంది. ఉచిత బస్సు కూడా ఆగస్టు 15 నుంచి కూడా మరి ఉచిత బస్సు కూడా ప్రయాణం కూడా అనౌన్స్ చేశారు మా పెద్దలు. అదేవిధంగా మీకు జరిగిన దీప పథకం ఏదైతే ఉందో ప్రతి ఇంటికి కూడా అందిందా లేదా అని కూడా అవుతుంది. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే ధైర్యంగా ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారంగా వెళ్ళి మా పెద్దలందరూ కూడా తెలుగుదేశం తరఫున మొత్తం అందరూ ప్రతి డోర్ టు డోరా మొత్తం అనకాపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి డోర్ టు డోర్ ప్రతి నాయకుడు కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు స్టార్ట్ చేసి 30 రోజులు ఇది ఖచ్చితంగా తిరిగి అందరూ కూడా ప్రతి నాయకులు కూడా దీన్ని పాల్గొని దీన్ని జయప్రదం చేస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.